తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. రాజధాని ప్రాంతంలోని పారిశుద్ధ కార్మికులకు గత 3 నెలలుగా జీతాలు చెల్లించడం లేదని, జీవో నెంబర్ 36 అమలు చేస్తూ 21,000 జీతం ఇవ్వాలని సిఐటియు ఆధ్వర్యంలో తుళ్లూరు గ్రామంలో నుండి పారిశుద్ధ కార్మికులు సిఆర్డీఏ కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చి కార్యాలయం ముందు నిరసన తెలిపారు. సిఐటియు నాయకులు ఎం రవి, లక్ష్మణరావు, పారిశుద్ధ కార్మికురాలు మీడియాతో మాట్లాడారు.
తీసుకోవాలి అదనంగా పారిశుద్ధ్య కార్మికుల్ని, తీసుకోవాలి అదనంగా పారిశుద్ధ్య కార్మికుల్ని. రాజధాని పారిశుద్ధ్య కార్మికులు ఈరోజు మండల కేంద్రమైన తుళ్ళూరులో రోడ్డెక్కాల్సిన దుస్థితి పాలకులు అధికారులు కల్పించారు. మూడో నెల గడుస్తూ ఉంది. ఈ రోజు వరకు రాజధాని పారిశుద్ధ్య కార్మికులకి జీతాలు చెల్లించలేదు. వాళ్ళకి ఇచ్చేది అరాకొరా జీతం 12,000 అని చెప్తూ 10,000 ఇస్తారు. ఆ 10,000 కూడా ఏ నెలకు ఆ నెల సక్రమంగా పోతే పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాలను ఏ విధంగా నడుపుతారో ఆ మాత్రం అధికారులకు అవగాహన లేదా అని చెప్పి మేము సిఐటియుగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు మంత్రుల జీతాలు పెరుగుతూ ఉన్నాయి, ఎమ్మెల్యేల జీతాలు పెరుగుతూ ఉన్నాయి, అధికారుల జీతాలు పెరుగుతూ ఉన్నాయి. ఏం పాపం చేశారు పారిశుద్ధ్య కార్మికులు? వీళ్ళ జీతాలు మాత్రం ఎక్కడ ఉన్నాయో అక్కడ వేసిన గొంగలు అక్కడే గొర్రె తోక బెత్తడిలాగా అదే విధంగా ఉన్నాయి. ఆ 12,000 కాడే ఉన్నాయి. ఒక్క రూపాయి పెంచిన పాపాన బోల. ఈరోజు రాష్ట్రం అంతా పారిశుద్ధ్య కార్మికులకి 36 జీవో ప్రకారం 21,000 రూపాయలు ఇస్తూ ఉన్నారు. మరి రాష్ట్రానికి తలకాయ రాజధాని, ఇది రాజధానిగా ఉన్న అమరావతి రాజధాని స్మార్ట్ సిటీలో పనిచేస్తూ ఉన్న పారిశుద్ధ్య కార్మికులకు మాత్రం కేవలం 12,000 రూపాయలు సరిపెడతా ఉన్నారు. ఇది న్యాయమా ధర్మమా అని చెప్పి మేము సిఐటియుగా రాజధాని పారిశుద్ధ్య కార్మిక సంఘంగా ఈ ప్రభుత్వాన్ని అధికారులు నిలదీస్తూ ఉన్నాం. ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నాం, అయ్యా ధరలన్నీ పెరుగుతూ ఉన్నాయి, ధరలకు అనుగుణంగా వీళ్ళ జీతభత్యాలు ఉండటం లేదు, ఆ ధరలు అందుకోలేక పెరుగుతున్న ధరల్ని కార్మికులు అవస్థలు పడుతూ ఉన్నారు, అప్పుల పాలవుతున్నారు, కుటుంబాలు ఎదురకపోతా ఉన్నారు, వాళ్ళ జీతాలు పెంచండి అని చెప్పి మొర పెట్టుకుంటా ఉంటే కార్మికుల మొర ఆలకించే నాదుడే రాజధానిలో లేక.
రాజధాని పారిశుద్ధ కార్మికుల సమస్యలైనటువంటి జీతాల పెంపు, అదేవిధంగా ప్రతి నెల 1వ తారీఖు వేతనాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఈరోజు రాజధాని సిఆర్డిఏ ఫిర్యాదుల వద్ద ఈరోజు ఆందోళన చేయడం జరిగింది. ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు ఇది మంచి ప్రభుత్వం, ఉద్యోగులకి కార్మికులకి అనుకూలమైనటువంటి ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. ఉద్యోగులకు 1వ తారీఖు వేతనాలు వేస్తున్నారు, ఎందుకంటే ఈఎంఐలు ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. కానీ పేదలు, డ్వాక్రాలు, ఆ రోజువారీలు ఇట్లా తీసుకొని అనేక ఇబ్బందులు పడుతున్నట్టు పరిస్థితుంది. వీళ్ళకు 3 నెలలు 4 నెలలు జీతాలు ఇవ్వకపోతే కుటుంబాలు ఎలా గడుస్తాయి అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైతే మీరు నెల నెల వేతనాలు ఇవ్వాలా, నెల నెల వేతనాలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. వీటన్నిటితో పాటు గత 6-7 నెలల నుంచి ఆందోళన చేస్తూ ఉన్నాం. ఏదన్నా ఇంటెలిజెన్సీ ద్వారా ప్రతి సమాచారాన్ని సేకరిస్తున్నట్టు ప్రభుత్వం ఈ జీతాల పెంపుకు సంబంధించి ఎందుకు ముందు అడుగేయట్లేదని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేసేదానికోసం కూడా సిద్ధమవుతామని చెప్పేసి ఇది ప్రాథమికంగా హెచ్చరిక మాత్రమేనని చెప్పేసి తెలియజేస్తూ రానున్నటువంటి కాలంలో జీతాల పెంపు కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
పారిశుద్ధ్య కార్మికులు మేము ఇటు రీతిగా మేము 3 నెలలుగా జీతాలు రాక మేము ఎంతో కష్టపడి పనిచేస్తున్నాం. 3 నెలల నుంచి కూడా జీతాలు రాక మేము కుటుంబాలు గడవక ఎంతో ఇబ్బంది పడుతున్నాం. అయితే అధికారులు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, ఆ రోడ్డుకి వెళ్ళండి, ఈ రోడ్డుకి వెళ్ళండి అని ఉరికిస్తున్నారే కానీ మా జీతాలు సక్రమంగా జీతాలు చెల్లించట్లేదు. అయితే అధికారులను అడుగుతున్నాం, మా జీతాలు మాకు చెల్లించండి 1వ తారీఖు కల్లా. మరి పని అయితే మాకు చాలా బాగా ఎక్కువగా ఉంటుంది, కార్మికులను కూడా పెంచాలని మేము అడుగుతున్నాము. పని అయితే మాత్రం వెనకమాలుండి ఆ రోడ్డుకి వెళ్ళండి, ఈ రోడ్డుకి వెళ్ళండి, సీఎం గారు ప్రోగ్రాం, మరి మోడీ గారు ప్రోగ్రాం అని ఇంత రీతిగా చేపిస్తున్నారు పని. మరి మాకు జీతాలు ఎందుకు అలా ఎందుకు చెల్లించరు అధికారులను అని మేము అడుగుతున్నాం. సిఐటి ద్వారా మేము ఈ ధర్నా కాదు, ఇంకా పెద్ద ఎత్తున ఇంకా కార్యక్రమాలు చేస్తామని మేము అడుగుతున్నాము. మాకు జీతాలు సక్రమంగా చెల్లించాలని కోరుతున్నాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్త ఆధ్వర్యంలో తుళ్లూరు ప్రాంతీయ పశు వైద్యశాలలో ఈ నెల 15 నుండి 20 రోజుల పాటు గేదె జాతి పశువులకు ఉచితంగా గాలికుంటు వ్యాధి నివారణ విధానం ఇంకా టీకాలు వేయడం జరుగుతోందని తుళ్లూరు మండల రైతులు ఈ అవకాశం ఉపయోగించుకోవాలని తుళ్లూరు పశు వైద్యశాల అధికారి ఆలపాటి మురళీకృష్ణ తెలిపారు.
నా పేరు డాక్టర్ ఆలపాటి మురళీకృష్ణ, సహాయ సంచాలకులు, ఏరియా వెటనరీ హాస్పిటల్, తుళ్ళూరు, గుంటూరు జిల్లా. ఈ నెల 15వ తారీఖు నుంచి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం వారి సంయుక్తంగా పశువుల్లో గాలికుంటు వ్యాధి నివారణ టీకాల కార్యక్రమం చేపట్టబోతున్నాము. మన తుళ్ళూరు మండలానికి సుమారు 10,000 టీకాలు కేటాయించబడినవి. పశుసంవర్ధక శాఖ సిబ్బంది మీ ఇళ్ల వద్దకు వచ్చి కేటాయించిన తేదీల ప్రకారము మీ పశువులన్నిటికీ కూడా గాలికుంటు వ్యాధి టీకాలు పూర్తి ఉచితంగా వేస్తారు. అందరూ వారికి సహకరించి ఈ టీకాలు వేయించుకోవాల్సిందిగా కోరుచున్నాము. వ్యాధి రాదు. తద్వారా వాటిలో గాలికుంటు వ్యాధి వచ్చినప్పుడు ఈ పాలు దిగుబడి, జ్వరం రావటం ఇవన్నీ కూడా ఈ లక్షణాలన్నీ కూడా నివారించబడతాయి. ఇది 7వ రౌండు టీకాలు జరుగుతుంది. Thank you.